Hi guys, welcome to our channel. Sudigali Sudheer ఇతను పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే నైన్టీన్త్న జన్మించాడు. ఈయన మొదటగా ఒక స్ట్రీట్ మ్యాజిక్ అండ్ మరియు స్థానిక టీవీలలో మాంత్రికుడుగా, హోస్ట్గా తన కెరీర్ని స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్ షోలతో టీమ్ లీడర్గా తన హాస్య నటనతో అందరినీ ఆకట్టుకున్నాడు. ఆ తర్వాత ఇతను హీరోగా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎందుకో ఏమో, నేను శైలజ, బంతిపూల జానకి, గాలోడు వంటి సినిమాలు చేసి నటనాపరంగా మంచి మార్కులే వేయించుకున్నాడు.
టేకెన్.
అయితే ఈ మధ్యనే ఓ పాన్ ఇండియా సినిమా ప్రకటన చేసి అందరినీ షాక్ కు గురిచేశాడు. ఇది తన కెరీర్లో ఐదవ సినిమాగా రాబోతోంది. ఈ చిత్రానికి కుమార్ కోట దర్శకత్వం వహిస్తుండగా వజ్రవారాహి సినిమాస్ బ్యానర్ పై శివ చెర్రి, రవికిరణ్ నిర్మిస్తున్నారు. ఇందులో సుధీర్ సరసన నక్ష శరణ్ అండ్ అక్షరా గౌడ, నటనా సింగ్ హీరోయిన్లుగా నటిస్తుండగా హీరో శివాజీ, అనుదీప్, ప్రసాద్, నరేష్ కీలక పాత్రల్లో కనిపించబోతున్నారు. తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ భాషలో తెరకెక్కుతుంది. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన టైటిల్ ఫస్ట్ పోస్టర్ రిలీజ్ చేసి మూవీ మేకర్స్ అందరినీ ఆశ్చర్యానికి గురి చేశారు. ఈ మూవీకి హైలెస్సో అనే టైటిల్ ఫిక్స్ చేస్తూ ఓ అమ్మవారి రూపంలో ఉన్న ఒక కొలను అన్నంతో ఉన్న విస్తరాకులు పెట్టినట్లు రక్తం కారుతున్న కత్తిని పట్టుకుని ఉన్న పోస్టర్ షేర్ చేశారు. ఇక ఇందులో మెట్టిలు కూడా ఉండడం గమనార్హం. ప్రస్తుతం ఈ పోస్టర్ ప్రేక్షకుల్లో అంచనాలను రెట్టింపు చేస్తున్నాయి. ఈ చిత్రానికి సంబంధించిన షూటింగ్ త్వరలోనే ప్రారంభం కాబోతున్నట్లు తెలుపుతూ మన పవిత్ర దేవుడు భయంకరమైన అవతారంలో రాబోతుంది. మన సంస్కృతికి సంబంధించిన దైవిక పాతుకుపోయిన కథ మీ అందరినీ పులకరింపజేయడానికి వస్తుంది అంటూ థ్రిల్ ని ఆస్వాదించడానికి సిద్ధంగా ఉండడానికి క్యాప్షన్ జత చేశారు. Wish you all the best Sudigali Sudheer. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు.